తప్పిపోయిన కుమారుడు పరిస్థితి ఏమైపోయిందమ్మా చెప్పాలి. చాలా మంది పిల్లలు పిల్లరా, తల్లిదండ్రులు పిల్లలు తినడానికి గుండెల్లో రైలు పరిగెడితే భయం, ఏమన్నా అయిపోతాడు, ఏం కాదు, కుక్కలు చెప్పిన ఇస్తరాకే తప్పిపోయిన కుమారుడు పరిస్థితి. చివరికి మళ్ళీ ఎవరు దిక్కయ్యారు? తండ్రే. గమనించు సహోదరి సహోదరుడా, ఎందుకంటే నీ తండ్రిగా నిన్ను గద్దించే రైట్స్ ఉన్నాయి, నీ తల్లిగా నిన్ను గద్దించే రైట్స్ ఉన్నాయి. వాళ్ళు గద్దించారని చెప్పి నువ్వు ఆడికి వెళ్ళిపోతాను, ఏడికి వెళ్ళిపోతాను, అలా చేసుకుంటా ఇలా చేసుకుంటానంటే అది కరెక్ట్ కాదమ్మా. ఈ లోకానికి నిన్ను పంపినటువంటి పరలోక తండ్రి, ఇహలోక సంబంధమైన తండ్రి కూడా మనం ఏమవ్వాలి? లోబడాలి. యేసు ప్రభు వారు పరలోక తండ్రికి ఏమవుతున్నారు? లోబడదు. తండ్రి, నన్ను ఈ లోకానికి నువ్వు ఎందుకు పంపించావో ఆ నీ చిత్తము నేను నెరవేర్చాను. I am finish, complete చేశానని చెప్తూ నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నానయ్యా అంటున్నాడు. సహోదరి సహోదరుడా, ఈ రోజు ప్రభు నిన్ను అడుగుతున్నాడు, నీ ఆత్మను నువ్వు అపవాది శక్తులకు అప్పగిస్తున్నావా? దురాత్మ శక్తులకు అప్పగిస్తున్నావా? సూసైడ్ స్పిరిట్లకు అప్పగిస్తున్నావా? చేతబడి శక్తులకు అప్పగిస్తున్నావా? చాలా మంది వారి ఆత్మలు ఎవరికి అప్పగిస్తున్నారంటే ఇప్పుడు దెయ్యాలకు అప్పగిస్తున్నారు, అపవిత్రాత్మలకు అప్పగిస్తున్నారు, వ్యభిచారాలకు అప్పగిస్తున్నారు. ఎందుకంటే పిల్లరా, మరి ఈ ఆత్మ దేవుడు పెట్టింది. ఎవరికి ఇవ్వాలి? ఇది దేవుడికి ఇవ్వాలి. ఎందుకంటే బైబిల్లో మనం చూసుకుంటే గనక సంసోను పిల్లరా, దేవుడు సంసోను దేవుడు పుట్టుకతోనే మాట్లాడుతున్నాడు. ఇతడు నాజీరు చేయబడిన వాడు, ఇతడు దేవుడు కొరకు ప్రతిష్ఠించబడిన వాడు అంటే ఒకానొక సమయంలో సంసోను తన ప్రాణాన్ని ఎవరికి అప్పగించాడు? దెలీలాకు అప్పగిస్తున్నాడు. మరొకడు ఎవరికి అప్పగిస్తున్నాడు? పిల్లరా, గాజాకి వెళ్ళి ఒక వేసిని చూస్తున్నాడు. పిల్లరా, మరొక ప్రాంతానికి వెళ్ళి ఇంకొక అమ్మాయిని చూస్తున్నాడు. అంటే కొంతమంది వారి ఆత్మల్ని ఎవరికి అప్పగిస్తున్నారంటే పిల్లలు కొంతమంది అంటారు, నీ కోసం నేనేమి ఇచ్చేస్తాను, నా ప్రాణం. తెలుసా అసలు ప్రాణం విలువ నీకు? అసలు ప్రాణం విలువ తెలుసా నీకు? గమనించు, ఏదో తొందరపాటులో డైలాగులు వేసేస్తామేమో కానీ నువ్వు పలికినంత ఈజీ కాదు నీ ప్రాణం. నీ ప్రాణానికి ఆయన ప్రాణాన్ని అడ్డుగట్టాడు కాబట్టి ఈ రోజు నువ్వు నేను బతుకున్నావు. లేకపోతే ఈ పాటికి మనం ఎప్పుడో కాలమృతుల్లో కలిసిపోతుంది. గమనించండి, నీ ఆత్మను ఆయన ఆత్మను తండ్రికి అప్పగించిన రీతిగా నీ ఆత్మను ఎవరికి అప్పగిస్తున్నావు? నువ్వు దేవుడికి అప్పగించగలిగితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం నీ జీవితంలో నెరవేరుతుంది.
అంటే నువ్వు ఒప్పుకోవాలి. ఎప్పుడు మన ఆత్మను అప్పగించగలుగుతావంటే తండ్రి ఈ లోకాన్ని మనల్ని ఏ ఉద్దేశం నిమిత్తం పంపించాడో అది ఫినిష్, అంటే కంప్లీట్. ముందు నువ్వు కంప్లీట్ చేయకుండా నువ్వు క్షణికావేశంలో, ఎందుకంటే మన దినాన మనం చూసుకుంటే ఇంటర్మీడియట్ రిజల్ట్ ఎవరో కానీ ఒక అమ్మాయి వచ్చి పేపర్లో చూసాం, ఫెయిల్ అయ్యిందని ఇంకా రాయలా, ఇంకా రిజల్ట్ కూడా రాలా, ఫెయిల్ అయిపోతుందేమో అని సూసైడ్ చేసుకున్నారు. చూసారా ఎలా ఉందో వాతావరణం? మహా అయితే ఒక సబ్జెక్ట్ పోతుంది, ఏమైంది మళ్ళా కట్టుకుంటాం అంతే. ఇప్పుడు ఆ అమ్మాయి ప్రాణం విలువ ఎంత? ఒక పాస్ మార్క్. జీవితం బాగోలేదు కదా, ఎంతమంది లేరు ఈ రోజుల్లో. నేను ఏదైనా యూట్యూబ్ లో చూసిన వార్తలు బాధాకరం, హైదరాబాద్ లోనంట, హైదరాబాద్ లోనో మరి తిరుపతిలోనో ఎక్కడో కానీ చిన్న పిల్లలు వాళ్ళ పసికందులు సంవత్సరం 2 సంవత్సరాలు ఇద్దరిని చంపేసి ఈవిడ చచ్చిపోయింది. ఎంత దారుణం. వాళ్ళు చూస్తే ఎంత అల్లరి, ఇద్దరు మంచి బ్యూటీగా ఉన్నారు, మంచి తెల్లగా ఉన్నారు పిల్లలు. మొన్నటికి మొన్న పిల్లరా ఇద్దరు పిల్లలంట, ఆ అమ్మాయి ఇంకో అబ్బాయిని ఎవరినో కానీ ప్రేమించిందంట. ఈ పిల్లలిద్దరు అడ్డుగా ఉన్నారని చెప్పి ఇద్దరిని చంపి ఇద్దరిని ఉరేసేసి, ఈడితో జంప్ అయిపోయింది. ఆ బస్ స్టాండ్ లో సీసీ కెమెరాలు మొత్తం చూసుకుని రోజు 2-3 రోజులు అయింది. పిల్లలు రోజు ఇంట్లోంచి బయటకు వచ్చేవారు కదా, ఆడుకున్నారు కదా అని చెప్పంటే కొన్ని రోజులకి స్మెల్ అవుతుందట. ఏంటంటే ఇద్దరు పిల్లలు ఇంట్లో ఫ్యాన్కి వేలాడుతున్నారంట. ఇద్దరు ప్రాణాలు, ఇద్దరు పిల్లలు ఉబ్బిపోయినాయి. ఊరుకుంటుంది వాళ్ళ ఆత్మ. దేవుడికి ఏం చేస్తాడు దేవుడు? పిల్లలు గమనించండి, ఈ రోజు నీ ప్రాణం ఎలా ఉంది? క్షణికావేశంలో నువ్వు చేసే పనులు ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్ళిపోతాయి తెలుసా? బైబిల్ చెప్తుంది, మనం చేసిన రాంగ్ స్టెప్ అంటే 4 తరాలు మన పిల్లలు తీసుకెళ్ళిపోతారు. నువ్వు చేసిన అవిధేయత నీ కొడుకు, నీ మనవడు, నీ ముని మనవడు, మనవడు ముని మనవడు చేసిపోతాడు. దావీదు చేసిన ఒక పొరపాటు సొలొమోను తీసుకెళ్ళిపోయింది. సొలొమోను కుమారుడు రెహబామును తీసుకెళ్ళిపోయింది. రెహబాము తర్వాత వచ్చిన వంశావళి.